నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రభు నీ ఎడల అద్భుతం చేయాలంటే, ప్రభు నిన్ను ఆశీర్వదించాలంటే, ప్రభు నిన్ను హెచ్చించాలంటే నువ్వు ఎలాగుండాలి? ఆయనకి ఇష్టంగా, ఆయనకు అనుకూలంగా, ఆయనకు లోబడి నడిచిన వారిని తప్పకుండా దీవిస్తాడు. వారికి ఏ మేలు చేయక మానడు. ఆయన వారిని దీవిస్తూనే ఉంటాడు, విస్తరింపజేస్తూనే ఉంటాడు, వారి మీద కనికరం చూపిస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఆయనకు లోబడినప్పుడు, ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకున్నప్పుడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనం అన్ని విషయాల్లో దీవించబడాలనుకుంటాం, కానీ ఆయనకు నచ్చినప్పుడు తప్పకుండా నిన్ను దీవించేది. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 23వ కీర్తన 5వ వచనం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాటతో ప్రభుని దర్శిస్తున్నాడు. శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరిచేది. ఇంతవరకు నిన్ను ఎవరైనా అసహించుకున్నారేమో, ఎగతాళిగా మాట్లాడుతున్నారేమో, ఎప్పుడు దేవుని ఆరాధించే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఎన్నో మాటలు నిన్ను అన్నారేమో, అవమానపరిచే విధంగా, గాయపరిచే విధంగా. చూడండి, వారందరి ఎదుట నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. వారందరి ఎదుట నీ ఘనతని ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే వాళ్ళన్న మాటలకి ఇంతవరకు కృంగిపోయావేమో, వాళ్ళన్న మాటలకి ఎందుకు ఈ భక్తి, ఈ భక్తిలో పక్కకు పోతే మేలు కదా అని అనుకున్నావేమో. లేదండి, నువ్వు అలాగే ఉండు, అలాగే ప్రార్థించు, అదే విశ్వాసం కలిగి ఉండు. వారందరి ఎదుటనే నిన్ను హెచ్చించబోతున్నాడు. వారందరూ పైకి తలెత్తి నిన్ను చూసే విధంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ మాటలన్నీ చూడకు, ఆ మాటలు ఏం వినకు. ప్రభు యేసుక్రీస్తు వైపు మాత్రమే చూసి ఆయన చెప్పిన మాట మాత్రం వింటూ ఆయన ఎదుట ఉన్న జీవ మార్గంలో నువ్వు చక్కగా ముందుకు సాగెళ్ళిపో. ఆయన నిన్ను దీవించబోతున్నాడు. వారందరి ఎదుట నిన్ను ఘనపరచబోతున్నాడు. చూడండి, యోబు ఫస్ట్ బాగా చాలా ఆస్తిపరుడు, కానీ మధ్యలో శోధన వచ్చినప్పుడు ఆయన అందరూ అనేవారే అండి. తన ఇంట్లో పని వాళ్ళు కూడా అతన్ని దూషించారు అని రాయబడి. తన ఒక మంచి హోదాలో ఉన్నప్పుడు అందరూ అతన్ని నమస్కరించారు, సాగిలపడ్డారు. కానీ అతనికి శోధన వచ్చినప్పుడు అతని పక్కన ఎవ్వరు లేరు. కానీ యోబు మాత్రం విశ్వాసం విడిచిపెట్టలేదు, ప్రార్థన విడిచిపెట్టలేదు, ప్రభు మీద నమ్మిక మాత్రం తొలగించుకోలేదండి. ఎంత ఎట్లున్నాడో ఇంకా భక్తిలో ఉన్నాడు. చూడండి, ఆయన ఎంతమంది అయితే ఎగతాళిగా మాట్లాడారు, హేళనాస్పదంగా మాట్లాడారు, అవమానించారో, గాయపరిచారో, వారందరి ఎదుట మరలా యోబును రెండింతలుగా ఆశీర్వదించి రాయబడింది. ఇప్పుడు యోబుకి ఎంత ఘనత, ఎంత ఆశీర్వాదం! వారందరూ ఆశ్చర్యపోయారంట, ఇతనేంటి మళ్ళా, ఇతని పని అయిపోయింది కదా, ఇతను ఇంక అయిపోయాడు కదా, అతని ఒళ్ళంతా పాడైపోయింది కదా అనుకున్నారు. దేవుడు మరలా స్వస్థపరిచి బహుగా దీవించాడు. తప్పకుండా నిన్ను దీవించబోతున్నాడు, నిన్ను విస్తరింపజేయబోతున్నాడు. వారందరూ ఆశ్చర్యపోయే విధంగా, అసూయపడే విధంగా ప్రభు నిన్ను వారి ఎదుటినే కనపరచబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. ఈ మాట ప్రకారం ప్రభు నీకు రెండింతల ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రాలైనా. ఉదయకాలం ప్రభా, ఈ మాటలు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారు, ఎవరైతే వింటున్నారో, ఎవరైతే గాయపరచబడ్డారో, ఎవరైతే నైనా ప్రభా, ఎవరైతే మరి సూటిపోటి మాటలతో బాధిస్తున్నారో వారందరూ తండ్రి నీ మీద నమ్మిక ఉంచాలి. నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడని నీ విషయంలో కూడా ధైర్యం పొందుకోవాలి. నైనా ప్రతి బిడ్డలను ధైర్యపరచండి, కృంగిన ప్రతి వారిని లేవనెత్తండి. మరి నైనా ఎవరి ఎదుటే, శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరిచే దేవుడు, ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ఆదరణ కలిగించు, విశ్వాసంలో ముందుకు నడిపించు. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఈ బిడ్డలు వెళుతూ వస్తున్న మార్గం అన్నిట్లో తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి శోధ నుంచి తప్పించండి. నేను అన్ని విషయాల్లో కాపాడి భద్రపరిచి ఈ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చి ప్రతి బిడ్డలను బహుగా వర్ధిల్ల చేయమని, బహుగా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.